ఇంకా నెక్స్ట్, ప్రాణాలు పోతున్నా ఊరుకోవాలా, సామాన్యుల్ని కష్టపెడితే ఎవరిని వదలం, అసెంబ్లీ వేదికగా సినీ ప్రముఖులకు సీఎం స్పష్టత, బాలుని పరామర్శించకపోవడం సిగ్గుపడాల్సిన విషయమని వ్యాఖ్య, అరెస్టు వేళ పోలీసులతో హీరో దురుసుగా ప్రవర్తించారని వెల్లడి. సో సినీ ప్రముఖులు వ్యాపారం చేసుకుంటే తప్పు లేదని, అదే సమయంలో మానవత్వంతో వ్యవహరించాల్సిన అవసరం ఉందని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. సినీ పరిశ్రమను ప్రోత్సహించడం తమ ప్రభుత్వ విధానమని, అయితే సామాన్యుల ప్రాణాలు పోతున్నా సరే ప్రత్యేక సదుపాయాలు కల్పించాలంటే మాత్రం కుదరదని స్పష్టం చేశారు. ప్రజలకు అండగా నిలవాల్సిన బాధ్యత సీఎంగా తనపై ఉందని, వారెవరు కష్టపెట్టినా కాంగ్రెస్ ప్రభుత్వం వదిలిపెట్టదన్నారు. Pushpa two cinema benefit show సందర్భంగా హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిలాస ఘటనను ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ శనివారం సభలో లేవనెత్తారు. ఓ మహిళ ప్రాణం పోయినా ఆమె కొడుకు చావుబతుకులో ఉన్న ఫిలిం స్టార్ చేతులు దులుపుకుంటూ చేతులు ఊపుకుంటూ రోడ్ షో చేశారని, ఆ రోజు ఏం జరిగిందో ప్రకటన చేయాలని కోరారు. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల నాలుగున బెనిఫిట్ షోకు హీరో హీరోయిన్లు వస్తారని సంధ్యా థియేటర్ యాజమాన్యం పోలీసులకు దరఖాస్తు చేసింది. అక్కడ ఏడు ఎనిమిది థియేటర్లు ఉండడంతో రద్దీని నియంత్రించడం కష్టమవుతుందని మూడవ తేదీనే పోలీసులు అనుమతిని తిరస్కరించారు. థియేటర్కు ఉన్నది ఒకటే దారి కావడంతో వేల మంది అభిమానులు నియంత్రించలేమని, సెక్యూరిటీ ఇవ్వలేమని స్పష్టం చేశారు. అయినా నాలుగో తేదీన రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర గంటల మధ్య హీరో వచ్చారు. నేరుగా వచ్చి థియేటర్లో సినిమా చూసి వెళ్ళిపోతే ఇంత ఇబ్బంది జరగపోయి ఉండేదేమో, కానీ ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి చెయ్యి ఊపుకుంటూ రోడ్ షోగా వెళ్ళడంతో థియేటర్ చుట్టూ వేల మంది అభిమానులు జమయ్యారు. హీరో కారును లోపలికి పంపించేందుకు గేటు తెరవడంతో వారంతా ఉప్పెన్లా తోసుకురావడంతో రేవతితో పాటు ఆమె కుమారుడు ఒకవైపు, ఆమె భర్త కుమార్తె మరోవైపు వెళ్లాల్సి వచ్చింది. హీరోను థియేటర్ లోపలికి తీసుకువెళ్లే క్రమంలో అభిమానులు యాభై నుంచి అరవై మంది బౌన్సర్లను అడ్డదిడ్డంగా తోసేశారు. అప్పుడు తొక్కిసలాట జరిగింది. హీరో లోపలికి వెళ్ళాక గుంపును పోలీసులు క్లియర్ చేస్తే తల్లి కొడుకులు అక్కడ పడి ఉన్నారు. అంత తొక్కిసలాటను ఆ తల్లి తన కుమారుని జాగ్రత్తగా కాపాడుకున్నట్టుగా వీడియోలో చూశా. తల్లి ప్రేమ ఎలా ఉంటుందో నాకు అర్థమైంది. ప్రాణాలు పోతున్నా సరే ఆమె తన కుమారుని చేయిని గట్టిగా పట్టుకునే ఉంది. అలాంటి పరిస్థితుల్లో పోలీసులు వారికి ప్రథమ చికిత్స చేసి హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళేసరికి తల్లి చనిపోయింది, బాలుడు కోమాలోకి వెళ్ళిపోయాడని వివరించారు. మహిళ చనిపోయిన దన్న హీరో రోడ్ షో చేశారు. ఆసుపత్రి నుంచి పోలీసులు వెనక్కి వచ్చేసి వచ్చేసరికి వేల మంది ఇంకా అక్కడే ఉన్నారు. థియేటర్లో హీరో బాల్కనీలో కూర్చొని ఉండడంతో అభిమానులు అతని వద్దకు వెళ్లేందుకు ఎగబడే పరిస్థితి నెలకొంది. పరిస్థితిని అదుపు చేసేందుకు హీరోను అక్కడి నుంచి పంపించాలనుకున్నారు. కానీ పోలీసులను లోపలికి వెళ్ళనీయకుండా థియేటర్ నిర్వాహకులు అడ్డుకున్నారు. ఏసీపీని చాలాసేపు హీరో వద్దకు వెళ్ళనీయలేదు. చివరకు ఏసీపీ ఆగ్రహం వ్యక్తం చేస్తూ హీరో వద్దకు వెళ్లారు. తల్లి చనిపోవడంతో పాటు కుమారుడు కోమాలో ఉన్న విషయాన్ని హీరోకు క్లియర్గా చెప్పారు. మీరు ఇక్కడే కూర్చుంటే అభిమానులు నియంత్రించలేమని, లాఠీ చార్జీ చేయాల్సిన పరిస్థితి వస్తుందని వెళ్ళిపోవాలని సూచించారు. హీరో మాత్రం సినిమా పూర్తయ్యే వరకు వెళ్ళబోనని చెప్పారు. అనంతరం డీసీపీ వెళ్ళి మీరు వెళ్ళకపోతే పోలీస్ స్టేషన్కు తీసుకోవాల్సి వస్తుందని స్పష్టం చేశారు. రాత్రి సుమారు పన్నెండు గంటల సమయంలో ఆయన్ని బయటికి తీసుకొచ్చి బండి ఎక్కించారు. అప్పుడు హీరో కారులో వెళ్ళిపోకుండా బండెక్కి చేతులు ఊపుకుంటూ మళ్ళీ రోడ్ షో చేశారు. తొక్కిసలాటపై పోలీసులు కొందరిని అరెస్టు చేశారు. ఏం జరిగిందో కోర్టుకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఏర్పడింది. ఈ క్రమంలోనే ఏ లెవెన్గా ఉన్న హీరోను పదకొండు రోజుల తర్వాత అరెస్టు చేసేందుకు ఇంటికెళ్లిన పోలీసులతో ఆయన దురుసుగా ప్రవర్తించడంతో పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లాలని వెల్లడించారు. అర్ధరాత్రి జైలు తలుపులు తెరుచుకోవు. ఒక్కరోజు హీరోను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లిన వెంటనే హైకోర్టుకు వెళ్లారు. అడ్ అడ్జార్న్మెంట్ లంచ్ మోషన్ పిటిషన్లు వేసి బెయిల్ పొందారు. అదే రోజు రాత్రి పదకొండు పన్నెండు గంటలకు జైలు తలుపులు తెరిచి అతన్ని వదిలిపెట్టాలని అడిగారు. అలా విడిచిపెట్టే ప్రొసీజర్ ఏమైనా ఉందా? నా ఇంటి విషయం అయితే ఎంత రాత్రైనా తలుపులు తెరిచి పంపించవచ్చు. జైలు తలుపులు తెరవడం నా చేతిలో ఉండదు. ఎవరైనా చట్ట ప్రకారమే నడుచుకోవాలి. మనం ఎక్కడికి వెళ్తున్నాం? సినిమాలకు జ సినిమా వాళ్లకు జవాబుదారం ఉందో లేదో అనేది పక్కన పెట్టండి. కానీ పది ఇరవై ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా చేసిన వాళ్ళు తన స్నేహితుడిపై కేసు ఎలా పెడతారని నన్ను ప్రశ్నిస్తున్నారు. మీ స్నేహితుడైతే బరాకున్ మాఫ్ అవుతుందా? నా సోదరుడికే మాఫ్ లేదు. నేను ఈ కుర్చీలో కూర్చున్నా, అంబేద్కర్ చేసిన చట్టాన్ని అమలు చేస్తా. సినిమా పెద్దలకు నేను ఒకటే చెప్తున్నా, సినిమాలు తీసుకోండి, వ్యాపారం చేసుకోండి, డబ్బులు సంపాదించుకోండి, ప్రభుత్వం నుంచి రాయితీలు ప్రోత్సాహకాలు పొందండి, ప్రభుత్వం మీకు సహకరిస్తుంది. అది మా ప్రభుత్వ విధానం. కానీ సినీ పరిశ్రమ అమానవీయంగా ఉండొద్దు అని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సో మొత్తానికైతే నిన్న ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడిన విషయాన్ని గురించి ఈ విధంగా మనం చూడడం జరిగింది. దీని గురించి కొంత మళ్ళా అల్లు అర్జున్ ఏం మాట్లాడిండో ఆ రెండు అంశాలను కల్పించి చర్చిద్దాం. ఇంకా నాపై ఇంకా హీరో అల్లు అర్జున్ ఏమంటుండ్రు, పుష్ప టూ ఏమంటుండో చూద్దాం. నాపై తప్పుడు ప్రచారం జరుగుతోంది. థియేటర్ దగ్గర రోడ్ షో చేయలేదు. అభిమాని మరణం నన్నెంతో కలిచివేస్తుంది. లీగల్ టీం సూచనతోటే బాధిన కుటుంబాన్ని కలవలేకపోయా నటుడు అల్లు అర్జున్. ఇంకా మిగతాది అల్లు అర్జున్ మాటల్లో చూద్దాం. ఇంకా నాపై తప్పుడు ప్రచారం నటుడు అల్లు అర్జున్. సంధ్యా థియేటర్ దగ్గర రోడ్ షో చేశానని నాపై దుష్ప్రచారం చేస్తున్నారు. థియేటర్కు అత్యంత దగ్గరలో ఉన్నప్పుడు ఎప్పుడు ఎక్కువ మంది జనం ఉండడంతో కారు ఆగిపోయింది. దానివల్లే నేను పైకి లేచి చేతులు ఊపాను అని సినీ నటుడు అల్లు అర్జున్ స్పష్టం చేశారు. తెలుగు ప్రజల ఖ్యాతిని పెంచాలనే ప్రయత్నం చేస్తున్న నాపై తప్పుడు ప్రచారం జరుగుతోంది. ఇది చాలా బాధాకరం. నా వ్యక్తిత్వాన్ని హననం జరుగుతోంది అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్లోని తన నివాసంలో శనివారం రాత్రి విలేకరులతో ఆయన మాట్లాడారు. అనుమతి లేకున్నా సంధ్యా థియేటర్ దగ్గరికి వెళ్ళానన్నది పూర్తిగా అబద్ధం. థియేటర్ యాజమాన్యం వారు అనుమతి తీసుకున్నట్టు చెబితేనే నేను అక్కడికి వెళ్ళా. పోలీస్ అధికారులు సూచించిన డైరెక్షన్లోనే వెళ్ళా. వారే జనాన్ని క్లియర్ చేస్తుంటే అనుమతి ఉందనుకొని ముందుకెళ్ళాను. వేల మంది జనం పూర్తిగా నా కారుకు దగ్గరగా వచ్చారు. ఒక్కసారి కనిపిస్తే కానీ వారు అక్కడి నుంచి వెళ్ళరని అలా చేశా. అంతమంది వచ్చినప్పుడు కారులోనే కూర్చుంటే ఎలా ఉంటుంది? థియేటర్లోకి వెళ్ళి కూర్చుంటే ఏ పోలీసు అధికారి నా దగ్గరకు వచ్చి జరిగిన దుర్ఘటన గురించి చెప్పలేదు. నా మేనేజ్మెంట్ టీం వచ్చి బయట ఎక్కువ మంది ఉన్నారని థియేటర్ నుంచి వెళ్ళిపోవాలని సూచించింది. వారు చెప్పగానే నేను అక్కడి నుంచి వెళ్ళిపోయా. అక్కడ ఓ మహిళ మరణించినట్టు, బాలుడు ఆసుపత్రి పాలైనట్టుగా నాకు తర్వాత రోజు తెలిసింది. దీంతో దిగ్భ్రాంతికి గురయ్యా. బయట ఆ దుర్ఘటన జరిగిందని తెలిసి కూడా నేను అలాగే సినిమా చూస్తున్నానని ప్రచారం చేస్తుంటే బాధగా ఉంది. ఆ సంఘటన గురించి మరుసటి రోజు తెలిసిన వెంటనే బన్నీ వాసుకు ఫోన్ చేసి ఆసుపత్రికి వెళ్ళాలని సూచించా. నేను కూడా వస్తానంటే పెద్ద వద్దన్నారు. పరిస్థితి గందరగోళంగా ఉందన్నారు. నాపై కేసు పెట్టారని, కలవడానికి వీల్లేదని నా లీగల్ టీం కూడా చెప్పింది. అందుకే అక్కడికి వెళ్ళలేకపోయా. ఇంకా ఇతర నటుల అభిమానులు చనిపోతే వెళ్ళే వెళ్ళిన వాడిని. చిరంజీవి, పవన్ కళ్యాణ్ అభిమానులు చనిపోతే ఆయా బాధిత కుటుంబాల్ని పరామర్శించ పరామర్శించ అలాంటిది నా అభిమాని మరణిస్తే కలవకుండా ఉండ ఉంటానా? నేను వెళ్ళడానికి లీగల్గా కుదరదన్నారు కాబట్టే వెళ్ళలేదు. సో ప్రభుత్వాన్ని తప్పు పట్టడం లేదు. నేను ఎవరిని నిందించడానికి ప్రెస్ మీట్ పెట్టలేదు, తప్పు పట్టడం లేదు. ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరించింది. పోలీసులు కూడా అక్కడ చాలా కష్టపడ్డారు. నాతో పోలీస్ అధికారి మాట్లాడారు. ఎన్నో కార్యక్రమాలకు బందోబస్తు చేశాం, కానీ ఇలాంటి ఘటన జరగడం దురదృష్టకరమని చెప్పారు. ఇంకా థియేటర్కి వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉండాలనుకుంటా. సినిమా థియేటర్ నాకు దేవాలయం లాంటిది. సో మొత్తానికైతే ఈ విధంగా మూడేళ్ళు కష్టపడి తీసిన సినిమా ఎలా వచ్చిందో, ప్రేక్షకులకు అభిమాన స్పందన ఎలా ఉందో తెలుసుకోవడానికే నేను సంధ్యా థియేటర్కి వెళ్ళా. ప్రతి సినిమా విడుదలకు అక్కడికి వెళ్తా, కానీ ఎప్పుడు ఇలా జరగలేదు. ఎప్పటికప్పుడు శ్రీతేజ్ ఆరోగ్య సమాచారం తెలుసుకుంటున్నా అని చెప్పి కూడాను తీవ్ర మనోవేదనకు గురవుతున్నాడు అంటున్న అల్లు అర్జున్, అల్లు అర్జున్ వాళ్ళ నాన్న అల్లు అరవింద్. సో మొత్తానికైతే ఇంకా దీని గురించి చర్చిద్దాం. ఇక్కడ ఏం జరిగిందనంటే డిసెంబర్ నాలుగో తేదీ రోజు ఏదైతే సంధ్యా థియేటర్లో బెనిఫిట్ షో వేసిన సందర్భంలో already Pushpa two cinema release సందర్భంగా హీరో అల్లు అర్జున్ వాళ్ళ భార్య స్నేహారెడ్డి ఇద్దరు పిల్లలతో కలిసి కుటుంబ సమేతంగా థియేటర్కు హీరో అల్లు అర్జున్ చేరుకున్నారు. కానీ వందల వేలాది మంది బా అభిమానులు అక్కడ గుమిగుడున్నారు. ఒక్కసారిగా హీరో వస్తున్నారని తెలుసుతోటే వాళ్ళంతా గేట్లు తోసుకొని బయటకు వచ్చిన సందర్భం. ఆ సందర్భంలో అందరూ చుట్టుముట్టడంతో హీరో కనిపిస్తే మేము శాంతిస్తామని తోటి ఆయనే ఆ రూఫ్ టాప్ ఉంటుంది కదా, కారు నుంచి బయటకు వచ్చి అందరికీ చేతులు ఊపి వాళ్ళకు అభిమానంతో హలో చెప్పుకుంటే ఆయన ముందుకెళ్ళిన సందర్భంలో ఒక్కసారిగా జనాలు తోసుకొని రావడం వల్ల అక్కడ ఒక కుటుంబంలో నలుగురు సినిమాకు అటెండ్ అయ్యారు. రేవతి కుటుంబం, ఆమె ఆ యొక్క తొక్కిసలాటలో కింద పడిపోయింది, బాబు కూడా పడిపోయిండు. సో ఆ బాబు పైన ఆమె ఉండి ఆ బాబును కాపాడుకునే ప్రయత్నం చేస్తే తొక్కిసలాటలో ఆమె ఊపిరాడకుండా చనిపోయింది. సో బాబు కూడా కోమాలోకి వెళ్ళిపోయిండు. గత ఇరవై రోజుల నుంచి పదిహేను పదహారు రోజుల నుంచి హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఈ మధ్యనే కొంత కోమా నుంచి బయటికి వచ్చినట్టుగా ట్రీట్మెంట్కు సహకరిస్తున్నట్టుగా తెలిసింది. సో ఈ ఉదంతం అనేది జరుగుతున్నంతసేపు అక్కడ థియేటర్లోకి హీరో వెళ్ళిండు, సినిమా చూస్తున్నారు. ఇక్కడ ముఖ్యమంత్రి చెప్పినది ఏంటంటే అక్కడ తొక్కిసలాట జరిగి మరణం జరిగినా కూడా ఆ అనుకోకుండా ప్రమాదవశాత్తు ఆ మహిళ చనిపోయినా కూడా హీరోకి తెలిసినా కూడా థియేటర్లోకి వెళ్ళి సినిమా చూసిళ్ళు. పోలీస్ అధికారులు చెప్పినా ఏ పో మేము సినిమా చూస్తాం, మేము చూస్తాం, మా అభిమానులతో మేము చూస్తాం, నువ్వేంది మాకు చెప్పేది అన్నట్టుగా పోలీసులతోటి ఇబ్బందికరంగా హీరో మాట్లాడిందని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడిండ్రు. కానీ హీరో అల్లు అర్జున్ ఏమంటారు అంటే, నేను అందరికీ అభివాదం చేసుకుంటా సినిమా థియేటర్లోకి వెళ్ళినా సినిమా చూసినా సినిమా అయిపోయింది ఇంటికి పోయిన తర్వాత నాకు అక్కడ తొక్కిసలాట ఘటన జరిగినట్టుగా ఒక మహిళ చనిపోయినట్టుగా నాకు తెలిసింది. అక్కడ నిజంగానే ఆమె చనిపోయింది అని తెలిసేది ఉంటే నేను థియేటర్ నుంచి బయటకు వచ్చి నేను ఆ సినిమా చూస్తున్నంతసేపు నాకు ఎవరు చెప్పలేదు. నేను అలా జరిగినప్పుడు నేను ఎందుకు సినిమా చూసుకుంటుంటా, నాకు అసలు సమాచారమే చేరలేదు, నా పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, ఇరవై రెండు సంవత్సరాల నుంచి సినిమాలు తీస్తున్నా నాకు ఎలాంటి చిన్న రీమార్క్ లేదు, ఈ ఘటన వల్ల నాకు చాలా బాధగా ఉంది. ఇంట్లో కూడా వాళ్ళ నాన్న చెప్తున్నాడు, అల్లు అర్జున్ అల్లు అర్జున్ వాళ్ళ నాన్న అల్లు అరవింద్, మా వాడు ఆ ఘటన జరిగిన కాంచెలి ఇంట్లో ఒక మూలకుంటున్నాడు, ఫ్రెండ్స్తో కలుస్తలేడు, పబ్లోకి పోతలేడు, ఎటన్నా వేరే కంట్రీకి వెళ్ళి ఎంజాయ్ చేయమన్నా పోతలేను, ఆ బాధ నుంచి ఇంకా బయటపడతలేరు అని చెప్పి వాళ్ళ నాన్నగా అంటున్నారు. ముఖ్యమంత్రి ఏమంటుండ అంటే పోలీసు వాళ్ళతో దురుసుగా ప్రవర్తించిండు. సో ఇట్లాంటి ఘటన జరిగి తొక్కిసలాట జరిగినప్పుడు ఆయన సైలెంట్గా వచ్చి సినిమా చూసుకొని పోతే అయిపో, కానీ ఇంత అభివాదం చేసుకుంటా వచ్చే రోడ్ షో రావడం వల్లనే ఈ ప్రమాదం జరిగింది. అట్లా ప్రజల్ని ఇబ్బంది పెట్టిన హీరో అయితేంది ఎవరైతేంది, చట్టం ఎవరికి చుట్టం కాదు కదా. నా సొంత కుటుంబ సభ్యులు తప్పు చేసినా నేను అరెస్ట్ చేయించేవాడిని. సినిమా వాళ్ళు సినిమాలు తీసుకోండి, బెనిఫిట్ షోలకు మేము సహకరించినాం, ఇంకా ఏమన్నా లా లబ్ధి కావాలంటే కూడా ప్రభుత్వం నుంచి మేము చేయడానికి సిద్ధంగానే ఇట్లా ప్రజల ప్రాణాలతో చెలగాట మాడితే ప్రభుత్వంగా మేము చూస్తూ ఊరుకోవాలా? సో అందుకే ఆయన పైన కేసు పెట్టినాం. కేసు పెట్టిన తర్వాత అరెస్ట్ చేయడానికి పోలీసులు పోతే కూడా నేను షర్టు మార్చుకుంటా, నేను ప్యాంటు మార్చుకుంటా, ఇంకో టీ షర్ట్ వేసుకుంటా అని చెప్పి అక్కడ కూడా పోలీసులతోటి అల్లు అర్జున్ తగ్గకుండా ప్రవర్తించండు, తగ్గేదే లేదా అన్నాడు అక్కడ కూడా. సో అందువల్ల ఆయన అరెస్ట్ చేసి లోపల పెట్టినాం. వెంటనే కోర్టు బెయిల్ ఇస్తుందా? అర్ధరాత్రి ఏమన్నా తలుపులు తెరిచి కోర్టు ఏమన్నా బెయిల్ ఇస్తుందా? చట్టం ప్రకారం బెయిల్ ఇవ్వడం కూడా కొంత లేట్ అయినట్టుంది. అందుకే సాయంత్రం అరెస్ట్ చేసి తెల్లారి ఏడు ఎనిమిది గంటల మధ్యలో రిలీజ్ చేసినాం. సో చట్టం ఎవరికి చుట్టం కాదు, ఎంతటి వారినైనా శిక్షార్హులే అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సినీ పరిశ్రమను కూడా కొంత శుతిమెత్తగా వాళ్ళకు ఒక వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకనంటే వేల కోట్లు పెట్టి సినిమాలు తీసుకుంటున్నారు, ప్రజల ప్రాణాలతోని చెలగాట మాడుతున్నారు అని చెప్పి ముఖ్యమంత్రి ఘాటుగా విమర్శలు చేసిండు అసెంబ్లీలో. కానీ పుష్ప టూ అల్లు అర్జున్ ఏమన్నాడంటే, నేను ఎవరో వేరే హీరోల అభిమానులు చనిపోతే కూడా దగ్గరికి పోయి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి భరోసా ఇచ్చి ధైర్యం చెప్పి సహాయం చేసి వచ్చిన, నా అభిమానులు నా సినిమా చూడడానికి వచ్చిన వాళ్ళు చనిపోతే పోవడానికి నాకెందుకు ఇబ్బంది అవుతుంది, కానీ లీగల్ సెల్ వాళ్ళు మాత్రం అక్కడికి పోవద్దు, ఎందుకనంటే వాళ్ళు ఆల్రెడీ కేసు పెట్టున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర పోయి ఆ బాధ్యత దగ్గర పోయి ఏమన్నా కేసుని మ్యానిపులేట్ చేసే అవకాశం ఉంటుందని చెప్పి పోలీసులు వాళ్ళు సస్పెండ్ చేస్తారు, పోవద్దు, తర్వాత వెళ్ళి కలుద్దాం, అంతా అయిపోయినాక గందరగోళం అయిన తర్వాత కలుద్దామని వాళ్ళు చెప్పిల్లట. ఇప్పటికీ అల్లు అర్జున్ గారు ఒక అంతకుముందే ఆ ఘటన జరిగిన నెక్స్ట్ రోజే ఒక ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం కానీ, అదేవిధంగా బాబు ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చు అంతా పెట్టుకుంటానని చెప్పింది. కానీ దీన్ని కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బాగా రాద్ధాంతం చేస్తుంది అని చెప్పి హీరో అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ, తెలంగాణలో ఉన్న ఆయన అభిమానులు కానీ, ఆంధ్రలో ఉన్న అభిమానులు కానీ రేవంత్ రెడ్డి పైన, ముఖ్యమంత్రి పైన సోషల్ మీడియాలో బాగా ట్రోల్స్ చేస్తున్నారు. ఒక విధంగా గిచ్చి కయ్యం పెట్టుకున్నాడా రేవంత్ రెడ్డి? మొన్నటిదాకా హైడ్రా అన్నాడు, మూసీ నిర్వాసితులు అన్నాడు, ఔటర్ రింగ్ రోడ్ అన్నాడు, లగచర్ల అన్నాడు, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ తోటి కూడా గోక్కుంటున్నాడా? ఇంకో రేవంత్ రెడ్డికి ఆయన సీటు కిందికి నిలచేదాకా కూడా ఆయనకు తెలుస్తలేవా అన్నట్టుగా సోషల్ మీడియాలో బాగా ప్రచారం జరుగుతుంది. ఇంకా కొంతమంది సోషల్ మీడియాలో నేను అంటున్న మాటలు కాదు, నెటిజన్స్ ఏమంటున్నారంటే ఒకప్పుడు ఏదన్నా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కొంత డబ్బులు ప్రభుత్వానికి ఎంతో కొంత సహాయం చేసేటోళ్ళు, విరాళాలు చేసేటోళ్ళు. కానీ కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే ఈ సినిమాకి ఇంత లాభాలు వస్తే ఇంత పర్సంటేజ్ ఇవ్వాలంటోళ్ళు. కానీ ఇప్పుడు డైరెక్ట్గా అసెంబ్లీలోనే ముఖ్యమంత్రి సినిమాల పైన అడుగుతున్నారంటే దీనికి ఏమన్నా లాభాపేక్ష కోసం ఆలోచిస్తున్నారా? మరి ముఖ్యమంత్రి గారేమో అందరి అందరూ సమానమే, ఏ ఒక్కరి ప్రాణం పోయినా కూడా చట్టం చూస్తూ ఊరుకోరని చెప్పి ఆ అసెంబ్లీలో స్వయాన ముఖ్యమంత్రి గారు వారుగా మాట్లాడితే, కానీ లోకమంతా ఏమై కూడే కూస్తున్నదంటే ఇన్ని వందల కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నారు, వీళ్ళ వల్ల మాకేం లాభం లేదు, సో వీళ్ళని కొంచెం టైట్ చేద్దాం అని ఉద్దేశపూర్వకంగానే ముఖ్యమంత్రి గారు టైట్ చేస్తున్నారు అంటారు. ఇంకా ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే ముఖ్యంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ ఏమంటున్నారంటే మొన్న ఒక మీటింగ్లో సక్సెస్ మీట్లో పాల్గొన్న హీరో అల్లు అర్జును తెలంగాణ ముఖ్యమంత్రి పేరు చెప్పడానికి కొంత తడబడ్డాడు. ఆయన పేరును తీయడానికి కూడా ఆయనకు పేరు రాలేదు కాబట్టి, ఆహా నీకు నా పేరు చెప్పడానికి కూడా నీకు నోరు రాలేదా, సో నీకు చుక్కలు చూపిస్తా, పడుకున్నా లేచినా రేవంత్ రెడ్డి పవర్ అంటే ఏందో చూపిస్తా, తెలంగాణ ముఖ్యమంత్రి ఏందో నీ పవర్ చూపిస్తా అని చెప్పి ఈ విధంగా కక్షగట్టి అరెస్ట్ చేసిండని బీఆర్ఎస్ వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. కానీ ఏది ఏమైనా కూడా ఇంకో ఇట్లాంటి సంఘటనలు జరగడం దురదృష్టకరం. సో నెటిజన్లు అయితే ఆ విధంగా స్పందిస్తున్నారు.